ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయాన్ని తెలుసుకుందాం. శనివారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీరు ఒక్క దీపాన్ని వెలిగించడం వల్ల మీ జీవితం మారిపోతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంటి నుండి నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే మీ ఇంట్లో అంటే ఎవరైతే ఇంట్లో ఉంటారో భార్య, భర్త, కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు, సంపన్నులు అవుతారు. అంటే ధనానికి మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఇబ్బందులు తగ్గి మీ కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది. అలాగే దౌర్భాగ్యం, చాలామంది ఏంటంటే మా జీవితం బాగోలేదని చాలా దౌర్భాగ్యం అనిపిస్తున్నాం అంటూ ఉంటారు. అది తొలగిపోతుంది. చిన్న ఉపాయం, అద్భుతంగా పనిచేసే సిద్ధి ఉపాయం. ఈ ఉపాయాన్ని ముందే చెప్పాను. శనివారం నాడు సాయంత్రం చేయవచ్చు, పౌర్ణమి రోజు చేయవచ్చు సాయంత్రం పూట, అలాగే అమావాస్య రోజున కూడా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: బియ్యం కావాలి, ఎర్రటి క్లాత్ కొత్తది కావాలి, ఒక మట్టి ప్రమిద కావాలి, ఆవు నెయ్యి కావాలి. ఎలా చేయాలో చెప్తాను. ఈ పదార్థాలు మీకు అందుబాటులో లేకపోతే పొరపాటున ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఇది మీకు వీలైతేనే, పదార్థం మీకు అందుబాటులో ఉంటేనే చేయండి, లేని పక్షంలో చేయవద్దు. ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత చేయాలి. శనివారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ, పౌర్ణమి నాడు, ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా చేయవచ్చు. కానీ వారం వారం చేయటం వల్ల మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. మీ ఇంట్లో మీ పూజా గదిలో ఈ ఉపాయం చేయవచ్చు, లేదా మీ హాల్లో అయినా చేయవచ్చు. నెలసరి ఉన్న ఆడవారు పొరపాటున చేయవద్దు. ఒకవేళ ఇంట్లో నెలసరి ఉన్నా, మైలు ఉన్నా, అంటే ఎవరన్నా మరణించి ఉన్నా ఆ సమయంలో చేయవద్దు. అంటే డెలివరీ అయినా ఆడవాళ్ళు ఉన్నా చేయవద్దు. ఇది మగవారు కూడా చేయవచ్చు, పిల్లలైనా చేయవచ్చు. ఆ కుటుంబం వృద్ధిలోకి రావడానికి ఒక అద్భుతమైన ఉపాయం. మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు బలంగా గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇది కూడా ఎర్రటి క్లాత్ కూడా కొత్తది తెచ్చుకోవాలి, పాతది కాదు. ఒక క్లాత్ తెచ్చుకోండి. ఈ చిన్న దారం, దీంట్లోంచి ఒక దారం తీసుకోవాలి, అంటే చిన్న ముక్క తీసుకోండి ఒత్తుగా చేయడానికి చూపిస్తాను. ఇదిగోండి, ఇంత ముక్క తీసుకోండి. దీన్ని ఒత్తుగా చేయండి.
ఈ ప్రయోగానికి వేరేది వాడకూడదు, క్లాత్ మాత్రమే వాడాలి, అది కూడా ఎర్రటిది. మీరు ఇలా దీన్ని ఒత్తిగా చేసుకోండి. ఏక ఒత్తి మాత్రమే, రెండు కాదు, ఒకటే ఒత్తి. ఇలా మీరు ఒత్తిని తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో కానీ మీ ఇంట్లో ఈశాన్య మూలైనా దీన్ని చేయాలి, లేదంటే హాల్లో చేయాలి. హాల్లో అయినా ఈశాన్య మూల పెట్టుకోవాలి. తర్వాత మీరు ఈ ఇది ఈ క్లాత్ని చక్కగా చేసుకున్న తర్వాత మీ పూజా గదిలో, హాల్లో, ఏది గదిలో అయినా సరే ఈశాన్య మూల పెట్టుకోండి. ఈశాన్య మూల ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపపు ముఖం ఈశాన్యం వైపు చూస్తూ ఉండాలి. అంటే ఈ ఒత్తి ముఖం ఈశాన్యం వైపు చూస్తుండాలి. మీరు తర్వాత గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ముందుగా మీరు బియ్యాన్ని రెడీ చేసుకోండి, అలాగే ఇవన్నీ రెడీ చేసుకోండి. మీరు ఎక్కడైతే దీపం వెలిగించాలనుకుంటారో అక్కడ కొంచెం బియ్యం పోయండి, కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా. అక్కడ బియ్యం పోసి బియ్యం మీద ఇలా పెట్టండి. ఈశాన్యపు దిక్కుగా ఉండాలి. తర్వాత మీరు దీపారాధన చేయండి. ఈ ఒత్తిని వెలిగించండి. మీరు సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. నేను మామూలుగా చూపించడానికి అగ్గి పుల్లతో వెలిగిస్తున్నాను. ఇలా వెలిగించండి. బియ్యం పోయాలి. బియ్యం పోసిన తర్వాత పెట్టాలి. కొత్త ప్రమిదను మాత్రమే వాడండి. మీరు ఈశాన్య ఈ ఏదైతే వెలుగుతుందో ఈశాన్యం వైపు చూస్తూ ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. తర్వాత మీరు దీపం వైపు చూస్తూ మీరు లక్ష్మీ అమ్మవారిని ఒక్క నిమిషం వరకు మనసులో తలుచుకోండి. అమ్మవారిని ఓం అమ్మవా అంటే లక్ష్మీ అమ్మవారిని మీరు అష్టోత్తరము, శతనామావళి ఇలా తలుచుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా అమ్మవారిని, లక్ష్మీదేవిని మనసులో ఒక్క నిమిషం సేపు తలుచుకోండి. తలుచుకున్న తర్వాత రెండో రోజు ఉదయం మీరు చక్కగా లేచిన తర్వాత, స్నానం చేసిన తర్వాత మీరు ఈ దీపాన్ని తీసేయండి. ఈ ప్రమిది కడిగి పక్కన పెట్టుకోండి. ఈ ఒత్తిని ఏదైనా పూల మొక్కల్లో పడేయండి, అంటే తొక్కని ప్రదేశంలో పూల మొక్కల మొదల్లో వేయండి. తర్వాత ఈ బియ్యాన్ని మీరు రెగ్యులర్గా మీ వంటలో వాడుకోవచ్చు, మీ ఇంటి అవసరానికి వాడుకోవచ్చు. ఇది ప్రతి శనివారం నాడు ఈ ఉపాయం చేయవచ్చు. అమావాస్యకి పౌర్ణమి రోజు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే శనివారం, అమావాస్య, పౌర్ణమి కూడా చేయవచ్చు. మీరు నెలకి ఒక్కసారైనా ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా వంద పర్సెంట్ ఫలితం వస్తుంది. అదృష్ట దేవత మిమ్మల్ని వరిస్తుంది. అంటే లక్ష్మీ అమ్మవారు మీకు ధనాన్ని, మీ మనసులో ఉన్న కోరికని, సుఖ సమృద్ధిని కలగజేస్తుంది. అలాగే మీరు ఈశాన్యం వైపు ఈ దీపపు ఒత్తి పెట్టుండడం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తగ్గిపోతుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఒక్కటే ఒత్తి వేయాలి. ఇది తాంత్రిక ఉపాయం, అది గుర్తుంచుకోండి. మీరు రెండోది ఏంటంటే ఒక్క నిమిషం సేపు అమ్మవారిని మనసులో తలుచుకుంటే చాలు, లక్ష్మీ అమ్మవారిని మనసు తలుచుకుంటే చాలు. ఓం మహాలక్ష్మి నమః అని తలుచుకున్న చాలు. ఆ ఒత్తిని చూస్తూ తలుచుకోవాలి. ఖచ్చితంగా మీకు జీవితం వందకు వంద పర్సెంట్ ఫలితం ఇచ్చే ఉపాయం. అదృష్టం రావటమే కాదు, మన ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి. ఇలా నెలకొకసారి చేసిన ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి. గురువుగారు రెండు ఒత్తులు వేయాలి కదా కొంతమంది అడుగుతూ ఉంటారు. ఇవి తాంత్రిక ఉపాయాలు, వీటిని గుర్తుంచుకోండి. వీటిని ఇలాగే చేయాలి. మామూలు నిత్య పూజలు చేసే విధానాలు, ఒత్తులు ఎన్ని వేయాలి ఏంటి అనేది చాలా వీడియోలు చెప్పడం జరిగింది. మన వీడియోలో ఉన్నాయి, చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రమిదిని ప్రతిసారి కూడా అదే ప్రమిది వాడాలి. ఈ క్లాత్ ఒక్కసారి తెచ్చుకుంటే మీరు చాలా రోజులు వాడుకోవచ్చు. ఒక జాకెట్ ముక్క కాటన్ తెచ్చుకుంటే అలా ఒత్తి తయారు చేసుకుని వేసుకోవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేయడం వల్ల జాతకంలో కుజ ప్రభావము, రవి నీచంగా ఉన్న, చంద్రుడు నీచంగా ఉన్న, అలాగే శని భగవానుడి వల్ల, రాహుకేతువుల వల్ల వచ్చే ఆర్థికమైన సమస్యల నుంచి ఈ ఉపాయం మనల్ని బయటపడవేస్తుంది. కొంతమందికి అనుమానాలు ఉంటాయి, ఎందుకు చేయాలి, దీనివల్ల ఫలితం ఏంటి అని పూర్తిగా తెలుసుకున్నప్పటికీ కూడా ఈ మనకి ఆ సమయానికి ఆవునే దొరకదు, లేదంటే ఎర్రటి క్లాత్ దొరకదు, బియ్యం కూడా దొరకదు కొంతమందికి. అలా అలాంటి పరిస్థితి కూడా కొంతమంది ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ రెడీ చేసుకుని మాత్రమే చేయండి. ఈ పదార్థం ఏది లేకపోయినా ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఓకే మిత్రులారా, మీకు బలంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మనసులో మీ కోరికని అమ్మవారికి నివేదన చేసుకోవడం మర్చిపోకుండా చేసుకోండి. ఖచ్చితంగా అమ్మవారి ఫలితాన్ని ఇస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.